అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఎలాంటి సమస్యనైనా వారం రోజుల్లో తీర్చగల ఏకైక దీపం ఈ నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. మీ జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటివి గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలాంటి ఎటువంటి సమస్యలున్నా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ శివుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి, ఈ దీపం ఫలితం ఏంటో, ఈ దీపం వెలిగించేప్పుడు పాటించవలసిన నియమాలు అన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవతలకే దేవుడు అయిన ఆ పరమేశ్వరునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయకి చాలా సంబంధం ఉంటుంది. కొబ్బరికాయలో ముక్కోటి దేవతలు అని పిలుస్తారు. సంపదకు నిలయం అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ ఇష్టం. అందుకే మనం గుడికి వెళ్తున్న ప్రతిసారి కొబ్బరికాయను తీసుకెళ్తాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వస్తుంది. ఈ నారికేల దీపాన్ని సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఇష్టమైన సోమవారం, అలాగే సోమవారం పూట వచ్చే శుక్రహోరలో కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి దీపాన్ని వెలిగించేందుకు నేతిని వాడాలి. నేతిని తప్ప ఇతర నూనెలను వాడకూడదు. వివాహ అడ్డంకులు తొలగిపోవాలన్నా, వ్యాపారాభివృద్ధి చెందాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నా కొబ్బరి దీపాన్ని వెలిగించడం చేయాలి. అమ్మవారి సన్నిధానంలో కొబ్బరి దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా చేస్తే అదృష్టంతో పాటు సిరి సంపదలు చేకూరుతాయి. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే వారం రోజుల్లో నెరవేరుతుంది. అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేలానికి ఉంటుంది. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారు అవ్వాలి. చేతుల నిండా గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, కొత్త చీర కట్టుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజాగదిని శుభ్రం చేసుకొని మీ పూజాగదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి తడిగుడ్డతో తుడిచి గంధంతో బొట్టు పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి కుంకుమ బొట్టును పెట్టకండి. కేవలం గంధంతోనే బొట్టు పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్నిచ్చే గంధాన్ని శివుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషంతో పొంగిపోతాడు. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. ఇక శివుడికి ఇష్టమైన పూలతో శివపార్వతుల ఫోటోని నిండుగా అలంకరించుకోవాలి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టం కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పించడం వల్ల మీరు చేసిన పూజ రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. ఒకవేళ బిల్వపత్రం పూలు అందుబాటులో లేకపోతే పారిజాతము, శంకు పుష్పాలు, గన్నేరు పుష్పాలను, జిల్లెడు పుష్పాలనైనా సమర్పించవచ్చు. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పువ్వులతో పూజించాలి. శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ధనం చేకూరుతుంది. జిల్లెడు పువ్వులతో శివుడిని పూజిస్తే ఏడు తరాలకు తరుగని ఐశ్వర్యం లభిస్తుంది. వెలగపండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వర్తిస్తుంది. అలాగే పూజను ప్రారంభించే ముందు శివుని ఫోటో ముందు అష్టదళ ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ఒక ప్లేటు పెట్టాలి. ఆ విస్తరాకును కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయాలి. ఆ తర్వాత ఈ పీట పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోయాలి. ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. ముందు ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టాలి. మీరు కొట్టిన కొబ్బరికాయ రెండు సమాన చిప్పలుగా పగలాలి. మూడు కళ్ళు ఉన్న చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ఆ చిప్పను ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టి శివునికి నమస్కారం చేయాలి.
ఈ
కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోయాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుకేతువు దోషాలు అన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే దేవతలు సంతృప్తి చెందుతారు.
కోటి
ఇలా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించండి. ఇలా నారికేల దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు ఇంట్లో ప్రత్యక్షమవుతారు. నారికేల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి నమస్కారం చేసుకొని మీ కష్టాలు చెప్పుకోండి. ఈ దీపం దగ్గర పువ్వులు, అక్షింతలు వేయాలి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి. ఆ నీటిని పూజలో నైవేద్యంగా పెట్టవచ్చు. మీరు పగలగొట్టిన కాయ రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో కొన్ని కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి కొంచెం పంచదార కలిపి శివుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక చివరగా నారికేల దీపానికి హారతి ఇచ్చి శివుడికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజను ముగియాలి. ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేల దీపాన్ని వెలిగిస్తే కుటుంబానికి ఎటువంటి కష్టాలు రావు. శంకరునికి పండ్లు, పువ్వులు, స్వీట్లు సమర్పించాలి. ఆకుపచ్చ దుప్పటి మీద కూర్చొని ఓం నమో భగవతే రాగ రుద్రాయ స్వాహ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం జపించేటప్పుడు మీ ముఖాన్ని ఉత్తరం వైపు ఉంచి పదిహేడు సార్లు జపమాల మంత్రాన్ని జపించండి. జపం పూర్తి చేసిన తర్వాత బోలే శంకరుడికి పండ్లు, ప్రసాదాలు సమర్పించాలి. శివుడికి హారతి ఇచ్చి స్తుతించాలి.